పిల్లలకు విలువలతో కూడిన విద్యను అందించాలనే ఉద్దేశంతో ఈ విలువల బడి అనే కార్యక్రమం రూపొందించి CBI మాజీ జేడీ వీవీ లక్ష్మీనారాయణ పిలుపు మేరకు జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం గ్రామంలో ఎంపీపీ స్కూల్ వద్ద గ్రామ పెద్దలు, ఉపాధ్యాయుల సమక్షంలో కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని జేడీ ఫౌండేషన్ ఉత్తరాంధ్ర కన్వీనర్ కారుమూడి అన్నపూర్ణ అన్నారు.
ఎండాయి గాని ఒక చేప ఎండలేదు. చేప చేప ఆవు మేయలేదు. ఆవు ఆవు నువ్వు గడ్డిని.
ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామాల్లో ఉండే విద్యార్థుల తల్లిదండ్రులు పని చేసుకోవడం కోసం వెళ్ళి వచ్చి పిల్లలను చదివించడం కష్టంతో కూడుకున్న పని అని, దీనివలన తెలివైన విద్యార్థులు కూడా చదువులో వెనుకబడిపోతున్నారన్నారు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విలువల బడి అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగిందన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు పనిలోకి వెళ్ళి వచ్చి పిల్లల్ని స్కూల్ నుండి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు నిరక్షరాస్యులు కావడంతో పిల్లల హోంవర్క్ కూడా చేయించుకోలేకపోవడం, చదివించలేకపోవడం జరుగుతుందని, అలాంటి విద్యార్థులు తెలివైన వాళ్ళయ్యుండి కూడా చదువులో వెనకబడిపోతున్నారన్నారు. వారిని దృష్టిలో పెట్టుకుని మేము ఈ విలువలు పడే బడి అనేది కొత్త కాన్సెప్ట్తో నేను ముందుకు వచ్చాము అని అన్నారు.
ఈరోజు మన కార్యక్రమం లేచి ఈ విధి విధానాలతో మన మేడం గారు స్టార్ట్ చేస్తారు.
ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పిల్లలకు స్టోరీస్, క్రమశిక్షణ, గురువులను గౌరవించడము, నీతి నిజాయితీ అనేది ముఖ్యంగా నేర్పుతామన్నారు. అలాగే మేము స్టేట్ మొత్తం కూడా స్ప్రెడ్ చేయాలనుకుంటున్నామన్నారు. దీనివల్ల పిల్లలకి విలువలతో కూడిన విద్య అందుతుందని మేము ఆశిస్తున్నామని తెలియజేశారు.
ఈరోజు ముత్యాలంపాలెం గ్రామంలో మేము విలువల బడే అనే కార్యక్రమాన్ని మా జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందండి. ఈ విలేజ్ లో ఎక్కువ చేపల వేట మీద ఆధారపడే వ్యక్తులు ఎక్కువ ఎక్కువ ఉంటారండి. ఇక్కడ మేము ముఖ్యంగా విలువలతో కూడిన విద్యను అందించాలనే ఉద్దేశంతో ఈ విలువల బడిని నెలకొల్పడం జరిగింది మా జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో. ఇక్కడ గ్రా గ్రామాల్లో చదివే విద్యార్థుల తల్లిదండ్రులు పనుల్లోకి వెళ్ళి వచ్చి పిల్లల్ని స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళని హోంవర్క్లు చేయించలేకపోవటము, చదివించలేకపోవటము జరుగుతుంది. అలాంటి విద్యార్థులు తెలివైన వాళ్ళు ఉండి కూడా చదువులో వెనకబడిపోతున్నారు. వారిని దృష్టిలో పెట్టుకొని మేము ముఖ్యంగా మేము ఈ విలువల బడి అనేది కొత్త కాన్సెప్ట్ తో నేను మేము ముందుకు వచ్చాము, మా ఫౌండేషన్ ముందుకు వచ్చిందండి. ఈ విలువల బడిలో ముఖ్యంగా పిల్లల చేత హోంవర్క్స్ చేయించటము, మంచి మంచి నీతి స్టోరీస్ చెప్పించడం, మోరల్ స్టోరీస్ చెప్పించడము, పిల్లలకి యోగా నేర్పించడము జరుగుతుంది. అదే Saturday Sunday extra curricular activities లో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేసే విధంగా కూడా మేము చేస్తున్నాము. ఇక్కడ పిల్లలకి ఈ విలువల బడిలో ముఖ్యంగా పిల్లలకి క్రమశిక్షణ, గురువులను గౌరవించటము, నీతి నిజాయితీ అనేది ముఖ్యంగా నేర్పుతామండి. అలాగే మేము స్టేట్ మొత్తం కూడా ఇవి స్ప్రెడ్ చేయాలనుకుంటున్నాము. దీనివల్ల పిల్లలకి విలువలతో కూడిన విద్య అందుతుందని మేము ఆశిస్తున్నాము. మొన్న విజయనగరంలో ఒక స్కూల్ మాస్టర్ గారు పిల్లలు చెప్పిన మాట వింటలేదని చెప్పేసి, సరిగా చదవట్లేదని చెప్పి చెప్పి విసిగిపోయి అతను సాష్టాంగ నమస్కారం చేసి గుంజిళ్ళు తీసిన ఉదంతం మనం న్యూస్ పేపర్ లో చూసాము. అలాంటిది ఎప్పుడు రిపీట్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో మేము పిల్లలకి చిన్నప్పటి నుంచే మంచి విలువలు నేర్పాలని చెప్పేసి, మొక్కై వంగంది మోనై వంగున అని, ఈ చిన్నపిల్లలు అప్పుడు మంచి విలువలు నేర్చుకోకపోతే పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఎందుకు పనికిరారు అనే ఉద్దేశంతో మేము ఈ విలువలు బడి అని ఇది కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ తో ముందుకు వచ్చామండి. ఈ పిల్లల్ని స్కూల్లో ఇప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి మేము సెవెంత్ ఎయిత్ క్లాస్ స్టూడెంట్స్ వరకు ఈ విలువల బడికి వస్తున్నారు. ముఖ్యంగా టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ వరకు కూడా పెంచే ఉద్దేశం ఉంది మాకు. తప్పకుండా ఇది సక్సెస్ చేస్తారని, చేయాలని కోరుకుంటున్నాను. అలాగే నేను ఇక్కడ అడిగిన వెంటనే గ్రామ పెద్దలందరూ నా సహకరించి చాలా ఆనందంగా ముందుకు వచ్చారు. ఈ గ్రామంలో పిల్లలందరికీ ఇది చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఆశిస్తున్నానండి. ఆ టీచర్ చూసుకుంటారు. అదే కాకుండా మేము ప్రతిరోజు పోషకాహారం కూడా అందిస్తున్నాము. అంటే ఒక ఫ్రూట్ ఏదో ఒకటి, ట్రెడిషనల్ ఒక స్వీట్ ఏదో ఒకటి అందిస్తున్నాము. ప్రతి ఎవ్రీడే ఒకటి పోయి ఇస్తామండి. అలాగే పిల్లలకి సాటర్డే సండే వస్తే వాళ్ళకి వేటిల్లో ఇంట్రెస్ట్ ఉందో, కొంతమందికి డ్రాయింగ్ లో ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కొంతమందికి క్యారమ్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కొంతమందికి చెస్ ఉండొచ్చు, అవి కూడా మేము నేర్పిస్తాము. పిల్లలకి every monthly once hair cut, nails check చేయటము, అలానే మేము డెంటల్ క్యాంప్ ఒకటి పెడతాము ఎవ్రీ త్రీ మంత్స్ ఒకటి, వాళ్ళకి ఏమైనా క్యావిటీస్ చెక్ చేయించడానికి అని చెప్పేసి. అలాగే మేము మంత్లీ వన్స్ ఏదన్నా పిల్లలకి హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తే పిల్లలకి హెల్త్ క్యాంప్స్ కూడా పెడతామండి ఎవ్రీ త్రీ మంత్స్ ఒకసారి. లక్ష్మీనారాయణ గారు ముఖ్యంగా పిల్లల భవిష్యత్తు గురించి, పిల్లలు విలువలతో కూడిన విద్య అందించాలనే ఉద్దేశంతో జేడి లక్ష్మీనారాయణ గారు ఈ విలువల బడిని అనే కొత్త కాన్సెప్ట్ తో ముందుకు వచ్చారండి. నేను ఉత్తరాంధ్ర కన్వీనర్ చేస్తున్నాను. మేము ఉత్తరాంధ్ర మొత్తం కూడా స్ప్రెడ్ చేసేలా చూస్తాను. ఆల్రెడీ ఇప్పటికే మాకు శ్రీకాకుళం నుంచి కూడా చాలా రిక్వెస్ట్లు వచ్చినాయి మా పెట్టమని చెప్పేసి, విలువల బడి ప్రారంభించమని చెప్పి. మేము దీన్ని గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకొని వెళ్తామండి. దీనివల్ల మేము మనకి గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంత్ కూడా పెంచుకోవచ్చు. అలాగే ప్రైవేట్ స్కూల్స్ లో ఎల్కేజీ స్టూడెంట్స్ కూడా నలభై వేలు యాభై వేలు ఫీజులు చెల్లిస్తున్నారు. అదే ఇలా మనం దీని విలువల బడిని కాన్సెప్ట్ ని మనము ముందుకు తీసుకొని వెళ్తే గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు చింతకాయల బుచ్చాలు. రాష్ట్ర మత్స్యకార కులాల సంక్షేమ సంఘాల సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పనిచేస్తున్నాను. రాష్ట్ర పంచాయతీరాజ్ ఛాంబర్ ఉపాధ్యక్షులుగా కూడా పనిచేస్తున్నాను. ఈ రోజు మా ముత్యాలంపాలెం స్కూల్లో విలువలు బడి అనే కార్యక్రమాన్ని జేడీ ఫౌండేషన్ వారు ప్రారంభించడం చాలా సంతోషం. మా మత్స్యకార గ్రామంలో తల్లిదండ్రుల నిరక్షరాస్యుల వల్ల పిల్లలు బడి నుండి ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్క్ చేయించడం, చదివించడం, రాయించడం లేకపోవడం వల్ల పిల్లలు విద్యలో వెనకబడుతున్నారు. ఇది గమనించిన జేడీ ఫౌండేషన్ వారు మా ఊర్లో జేడీ ఫౌండేషన్ విలువలు బడి అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీని ఉద్దేశం ఏంటంటే సాయంత్రం ఐదు గంటల నుండి పిల్లలకు హోంవర్క్ చేయించడం, చదివించడం, రాయించడం, ప్రముఖ వ్యక్తులు చరిత్రలు చెప్పడం, యోగా నేర్పించడం లాంటి కార్యక్రమాల ద్వారా పిల్లలు మరింత విలువలతో కూడిన విద్యని నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క విలువల బడిని మా గ్రామంలో ప్రారంభించినటువంటి జేడీ ఫౌండేషన్ వారికి మా ముత్యాలంపాలెం గ్రామం గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.